కృష్ణావతారం 3వ భాగం. ఇక్కడ నుంచి మహాభారతం జరిగేటటువంటి మొదటి అంశం కౌరవ వంశం అలాగే శకుని గురించి పరిచయం అయితే జరుగుతుంది. వినరో భాగ్యము విష్ణు కథ. శకుని దుర్యోధనుడి తల్లి గాంధారికి తమ్ముడు. గాంధార దేశ రాజైన సుబలుడి కుమారుడు. వైధవ్యగండం ఉందని సుబలుడు గాంధారికి ముందుగా ఒక పొట్టేలుతో వివాహం జరిపించి తరువాత ధృతరాష్ట్రుడితో వివాహం చేశాడు. ఆ పొట్టేలు చచ్చింది. ఈ సంగతి భీముడు దుర్యోధనుడికి విధవకు పుట్టిన గోళక అని సంబోధించినప్పుడు దుర్యోధనుడికి తెలిసింది. దుర్యోధనుడు సుబలుడిని శకునిని పట్టి తెచ్చి అతి దుర్భరమైన కారాగారవాసంలో పెట్టాడు. సుబలుడు గొప్ప తపోమహిమ గలవాడు. చనిపోయే ముందు తన అస్థికలతో పాచికలు తయారు చేసి ప్రతీకారం తీర్చాలని శకునికి చెప్పాడు. తండ్రి అస్థికలతో తయారు చేసిన పాచికలు శకుని ఏ అంకె కావాలనుకుంటే అలాగ పడతాయి. శకుని దగ్గరున్న పాచికల సంగతి కారాగార పాలకుల వలన విని దుర్యోధనుడు మామను చెర విడిపించి తన మంత్రిగా చేసుకున్నాడు. హస్తినాపురంలో శకునికి ధర్మరాజుకు జూదం సాగింది. ధర్మరాజు తనతో తమ్ములను ద్రౌపదిని ఓడాడు. అదే సమయంలో ద్వారక అంతఃపుర భవనంలో సత్యభామతో వినోదంగా పాచికలాడుతూ కృష్ణుడు తనను రుక్మిణిని మొదలైన ఏడుగురు మహిషులను ఓడిపోయాడు. సత్యభామ, అక్కా, ఇప్పుడు నువ్వు మన నాథుడు నా సొత్తు, దాన విక్రయ సర్వాధికారాలు నాకున్నాయి అని పరిహాసంగా అంటూ రుక్మిణి పైట కొంగు తన చేతిలోకి తీసుకుంది. అప్పుడు కృష్ణుడు ఎటో ఆలకిస్తున్న వాడల్లే అక్షయం అన్నాడు. అలా ఎందుకన్నాడో తెలియక అంతా తెల్లమొహాలు వేసి నివ్వెరపోయాడు. అదే సమయంలో హస్తినాపురంలో నిండు సభలో దుశ్శాసనుడు ద్రౌపది కట్టుకున్న చీర పయ్యద చెరగు లాగుతూ ఉంటే అసహాయురాలైన ద్రౌపది చీర పట్టు వదిలి చేతులెత్తి కృష్ణ అని ఎలుగెత్తి మొరపెట్టింది. దుశ్శాసనుడి రొమ్ము చీల్చి రక్తం త్రాగుతానని, దుర్యోధనుడి తొడలు విరగ్గొడతానని భీముడు ప్రతిజ్ఞలు చేశాడు. దుశ్శాసనుడు లాగుతున్న కొద్దీ ద్రౌపది భుజం మీద నుంచి వస్త్రం అక్షయంగా వస్తూ పడుతూ పెద్ద మేటిపడి దుశ్శాసనుడికి చేతులు పీకి ముచ్చెమటలు కక్కుతూ పడిపోయాడు. ద్రౌపది మయసభలో నవ్విందని ప్రతీకారంగా వస్త్రాపహరణం చేయాలనుకున్న దుర్యోధనుడు దించిన తల ఎత్తకుండా కర్ణ, శకుని, దుశ్శాసనులతో సభ నుండి నిష్క్రమించాడు. దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు దుష్ట చతుష్టయంగా పేరుపడ్డారు. క్రోధము, లోభము, మదము, అసూయ మొదలగు గుణాలకు అధర్మానికి మూలమైన కలిపురుషుడు దుర్యోధనుడుగా పుట్టాడు. నరనారాయణులకు వెన్నిచ్చి ఒకే ఒక్క కవచంతో పారిపోయి సూర్యుడిలో తలదాచుకున్న సహస్ర కవచుడు కన్యగా ఉన్న కుంతికి సూర్యుడి వరప్రసాదంగా కర్ణుడు జన్మించాడు. కుంతి పాండురాజు భార్య అయ్యాక ఆమెకు నరనారాయణులలో నరుడు అర్జునుడుగా పుట్టాడు. నారాయణుడు కృష్ణుడే. కృష్ణార్జునులు బావమరుదులు. కుంతి కర్ణుణ్ణి నదిలో వదలగా నదిలో కొట్టుకు వస్తూ దొరికిన పిల్లవాణ్ణి సూతుడి భార్య రాధ పెంచుకుంది. రాధేయుడు, సూతపుత్రుడు అనిపించుకున్న కర్ణుణ్ణి అంగదేశానికి రాజును చేసి దుర్యోధనుడు తనకు అండగా చేసుకుని నిబ్బరపడ్డాడు. కర్ణుడంతటి మహారథుడైన ధనుర్వీరుడు తనకు అండగా ఉండగా అవలీలగా పాండవులను నిర్మూలించడం తథ్యం అని దుర్యోధనుడు నమ్మాడు. కర్ణుడికి అనేక అనర్థాలు, శాపాలు ఉన్నాయి. సహజ కవచకుండలాలను ఒలిచి బ్రాహ్మణ భిక్షువుగా వచ్చిన ఇంద్రుడికి దానం ఇచ్చేశాడు. ఆయన స్వశక్తి మీద అతి విశ్వాసంతో దుర్యోధనుడి నమ్మకాన్ని పెంచుతూ ప్రోత్సహిస్తూనే వచ్చాడు. తన ప్రత్యర్థి అయిన అర్జున్ని యుద్ధంలో చంపాలని కర్ణుడి ఆశయం. అందుకే దుర్యోధనుడితో చేరాడు. పాండవులు అరణ్యవాసం చేరారు. సత్యభామ నారదుడికి తాను జూదంలో గెలుచుకున్న కృష్ణుణ్ణి దానం చేసి పుణ్యక వ్రతం చేసింది. నారదుడు కృష్ణుడి ఎత్తు బంగారం రత్నాలు ఇస్తేనే గాని కృష్ణుణ్ణి ఇవ్వనన్నాడు. సత్యభామ కృష్ణతులాభారం జరిపించి తన వద్ద ఉన్న సువర్ణ రత్న ధనురాశులన్నీ వేసినా సరితూగలేదు. రుక్మిణి భక్తితో తులసిదళం వేసి కృష్ణుణ్ణి నారదుడి నుండి విముక్తుణ్ణి చేసింది. అప్పుడు సత్యభామ రుక్మిణితో, అక్క, ఇప్పుడు నేను నీకు దాసిని. భక్తికి మాత్రమే కృష్ణుడు అధీనుడు అని నాకు జ్ఞానభిక్ష పెట్టినావు అన్నది.
పాండవులు ద్రౌపదితో మత్స్యదేశంలో విరాటరాజు దగ్గర అజ్ఞాతవాసం చేశారు. వలలుడు అనే పేరుతో వంటలవాడుగా ఉన్న భీముడు సైరంధ్రిగా ఉన్న ద్రౌపదిని అవమానించిన కీచకుణ్ణి ముద్ద చేసి చంపాడు. సమబలులైన ఐదుగురిలో ముగ్గురు భీముడి చేతిలో హతులయ్యారు. దుర్యోధనుడు మిగిలి ఉన్నాడు. బృహన్నల పేరున పేడివాడుగా అర్జునుడు రాకుమారి ఉత్తరకు నాట్యం నేర్పాడు. ఉత్తర గోగ్రహణంలో నిజరూపంలో అర్జునుడు యోధానుయోధులతో కూడిన కౌరవ సైన్యాన్ని చిత్తుచిత్తుగా తరిమాడు. సుభద్రార్జునుల కుమారుడైన అభిమన్యుడికి ఉత్తరకు వైభవంగా వివాహం జరిగింది. పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు సుభద్రాభిమన్యులు ద్వారకలోనే ఉన్నారు. బలరాముని కుమార్తె శశిరేఖను అభిమన్యుడికి కాకుండా దుర్యోధనుడి కొడుకు లక్ష్మణ కుమారుడితో పెళ్లి నిశ్చయించాడు. అభిమన్యుడు తల్లితో ద్వారక విడిచి అరణ్య మార్గంలో వెళ్తుండగా భీముడికి హిడింబకు పుట్టిన ఘటోత్కచుడు తారసపడ్డాడు. ఘటోత్కచుడు తన రాక్షస మాయలతో మాయాబజార్ను కల్పించి పెళ్లికి వచ్చిన మగపెళ్లి వారిని ఆటలాడించాడు. శశిరేఖను ఎత్తుకుని వెళ్ళి అభిమన్యుడికి ఆటవిక వివాహం చేయించి మాయా శశిరేఖగా ద్వారకలో పెళ్లిపీటల మీద కూర్చుని మరింత నాటకం ఆడాడు. తర్వాత కృష్ణుడు అన్న బలరాముని సమాధానపరిచి శశిరేఖాభిమన్యుల వివాహం వైభవంగా జరిపించాడు. మేనల్లుడిగా పుట్టిన కృష్ణుడి చేతిలో కంసుడి బొందెను వదిలి కాలనేమి కృష్ణుడికి మేనల్లుడిగా అభిమన్యుడై పుట్టాడు. కాలనేమి చిరవిరోధి అయినప్పటికీ తనకు మేనల్లుడై పుట్టినందువల్ల అభిమన్యుడు యువక వీరులకు ధృవతారగా చిరకీర్తిని పొందేలాగా చేయాలని కృష్ణుడి సంకల్పం. సుభద్ర గర్భవతిగా ఉంటున్నప్పుడు అర్జునుడు రణరంగంలో పద్మవ్యూహాన్ని ఎలా సాధించాలో ఆ వివరాలు చెప్తుండగా కృష్ణుడు, అర్జున, మా చెల్లి సుభద్ర మనసు అతి సుకుమారమైనది, ఆమెకు యుద్ధం సంగతులు చెబుతున్నావేమిటి అని అంటూ ఏదో పనిమిషతో తీసుకుపోయాడు. గర్భవాసంలో శిశువుగా ఉన్న అభిమన్యుడు సగమే విన్నాడు. పద్మవ్యూహంలోకి వెళ్ళడమే గాని ఛేదించుకురావడం వినలేదు.
కుర్రతనపు వేడి రక్తపు పొంగుతో అభిమన్యుడు, మామయ్య, కృష్ణుడు లేకపోయినా రాజ్యం మనది కాక తప్పదు. ఆ కౌరవహతులకును హతమార్చడానికి నేనొక్కడినే చాలు అని సగం పరిజ్ఞానంతో బీరాలు పలుకుతూ ఉంటే కృష్ణుడు మేనల్లుడి భుజం తట్టి, అభిమన్యకుమారా, అంతటి వాడవేనోయి అల్లుడా, నీ వంటి వీరుడి కీర్తి చిరస్థాయిగా నిలుస్తుంది. నిన్ను కన్న వీరమాత సుభద్ర నా చెల్లెలైనందుకు నేనెంతో గర్విస్తున్నాను అన్నాడు. ఉత్తరాభిమన్యులు విరాట నగరంలో ఆనందడోలిగలూగుతున్నారు. అజ్ఞాతవాసం జయప్రదంగా ముగించాక కౌరవులను అంతమొందించాలని పాండవులను నిర్మూలించడానికి దుర్యోధనుడు యుద్ధానికి తహతహలాడుతున్నారు. అటు నుంచి దుర్యోధనుడు, ఇటు నుంచి అర్జునుడు కృష్ణుడి సహాయం అడగడానికి వచ్చారు. నిద్ర చాలించి లేచిన కృష్ణుడు ఎదురుగా పాదాల చెంతనున్న అర్జునుణ్ణి చూసి తర్వాత తలవైపు ఆసనమలంకరించి ఉన్న దుర్యోధనుణ్ణి చూశాడు. ఆయుధాన్ని ధరించనని, యుద్ధం చేయనని, తానొక్కడే ఒక వంతు అని, యుద్ధ వీరులైన యాదవ సేనా బలమంతా ఒక వంతు అని చెప్పి తాను తొలుత చూసిన అర్జునుణ్ణి కోరుకోమన్నాడు కృష్ణుడు. అర్జునుడు కృష్ణుణ్ణి కోరుకున్నాడు. యాదవ సైన్యమంతా తనకు దక్కినందుకు దుర్యోధనుడు మహాదానందంతో వెళ్ళాడు. ధృతరాష్ట్రుడు పంపగా సంజయుడు పాండవుల దగ్గరికి వచ్చి యుద్ధం మంచిది కాదని శాంతివచనాలు పలికాడు. పాండవులు కృష్ణుణ్ణి రాయబారానికి పంపారు. పాండవులకు అర్ధరాజ్యం ఇవ్వలేకపోతే ఇంద్రప్రస్థము మొదలైన 5 ఊళ్ళు ఇచ్చినా చాలునని పాండవుల దూతగా కృష్ణుడు చెప్పాడు. తాను శాంతిని కోరుతూ సంధి చేయవచ్చిన వాడినని, యుద్ధం తగదని నయవాక్యాలతో చెప్పాడు. సూదిమున మోపిన పాటినైనా పాండవులకు ఇచ్చేది లేదని దుర్యోధనుడు ఖచ్చితంగా చెప్పాడు. అప్పుడు కృష్ణుడు హనుమంతుడితో, విజయ పతాకం ఎగురుతుండగా నేను సారథ్యం చేస్తున్న రథం మీద అర్జునుడు గాండీవాన్ని పట్టి నీ సేనల్ని చెండాడుతున్నప్పుడు 10,000 మంది కర్ణులున్నా ఒక్కడూ మిగలడు, నీ మొరలు ఆలకించే వాడుండడు, నా మాటలు నమ్ము అని కొలువుకూటం మార్మోగేలా చెప్పాడు. దూతగా వచ్చి ప్రగల్భాలతో బెదిరిస్తున్నావా, నిన్ను బంధిస్తాం అని దుర్యోధనుడు ఉక్కుత్రాటిని దుశ్శాసనుడి చేత తెప్పించాడు. కృష్ణుడి వెంట వచ్చిన సాత్యకి కత్తి దూశాడు.
కృష్ణుడు సాత్యకిని వారించుతూ, ఉట్టి చేతులతో సంధి కుదర్చాలని వచ్చిన నన్ను బంధించడం న్యాయమేనా? నీ బలగం గొప్పది, ఏం చేస్తాను? నేరక వచ్చాను, బంధించండి అన్నాడు. దుష్ట చతుష్టయం కృష్ణుణ్ణి చుట్టుముట్టి బంధించడానికి చూస్తుంటే కృష్ణుడు మహోన్నత విశ్వరూపాన్ని ధరించగా భయావహులై దుర్యోధనాదులు పారిపోయారు. నయానా భయానా చెప్పిన కృష్ణుడి రాయభారం విఫలమైంది. యుద్ధం అనివార్యమైంది. కురుక్షేత్రంలో అనేక అక్షౌహిణుల సేనలతో చేరిన రాజులతో ఉభయపక్షాలు మహాభారత రణరంగానికి సిద్ధమైనాయి. రథాల గంటల హోరుతో, అశ్వఘోషతో దిక్కులు పిక్కటిల్లేలాగా రణదుందుభులు మ్రోగాయి. ఒకప్పుడు పరశురాముడు క్షత్రియుల రక్తంతో శమంతక పంచకమనే 5 మడుగులను నింపిన కురుక్షేత్రం మళ్లీ బలి కోరింది. సంజయుడికి దివ్య దృష్టి ఉంది. కురుక్షేత్రం ధృతరాష్ట్రుడి మనోనేత్రాలకు కట్టినట్లుగా చెప్పడానికి ఉపక్రమించాడు. పుట్టుగుడ్డివాడై పుత్రప్రేమతో దుర్యోధనుడి గట్టిగా మందలించలేని కౌరవ చక్రవర్తి ధృతరాష్ట్రుడు వింటున్నాడు. భర్త గ్రుడ్డివాడైనందుకు కళ్లకు గంతులు కట్టుకున్న మహాపతివ్రత గాంధారీదేవి పక్కనే కూర్చుని ఉన్నది. సంజయుడు చెప్తున్నాడు, వారు వింటున్నారు. పాండవ కౌరవ బలాబలాలు సంజయుడు చెప్పాడు. ఉభయ బలాల తేడా ఏమిటని ధృతరాష్ట్రుడు అడిగాడు. పాండవుల బలము కౌరవుల బలము సమానంగా ఉన్నప్పటికీ తమ పక్షాన కృష్ణుడు ఉండటం వల్ల పాండవుల బలమే మిన్నగా ఉన్నదని సంజయుడు కురుక్షేత్రంలో జరుగుతున్న విశేషాలను సవిస్తరంగా వర్ణించి చెప్పాడు.